నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుని మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు SLR@5 YouTube ఛానల్లో మనము మాట్లాడే అంశం ఏమంటే, ప్రభుత్వాలు ఇచ్చే సంక్షేమ పథకాలు, వాటి అమలు, వాటి ఆ విషయాల మీద మరి సమూలంగా మరి మాట్లాడతానని తెలియజేస్తానని తెలియజేస్తూ, ఏమంటే మనకి 70 సంవత్సరాలు పైబడి మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి మనమే మన అభివృద్ధి కోసం మనమే పరిపాలన చేసుకుంటూ మరి అభివృద్ధి పదంలో మరి ప్రపంచంలోని మరి ఆర్థిక అభివృద్ధిలో మరి 5వ స్థానంలోకి ఇప్పుడు వచ్చినాం, బాగానే ఉంది. మరి రాజ్యాంగం రాసి రాజ్యాంగం అమల్లోకి వచ్చి మరి దగ్గర దగ్గర 70 ఏళ్ళు అయిపోతున్నప్పటికి కూడా మరి ఈనాటికి కూడా ప్రభుత్వం మరి అప్పటి నుంచి మొదలేసి ఈనాటి వరకు కూడా ప్రభుత్వాలు మరి ఈ వెనుకబడిన తరగతుల వారికి ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు సరిగా అమలు చేయకపోవటం వలన మరి ఆ సంక్షేమ పథకాలు ఎవరైతే పొందుతున్నారో మరి వారి అభివృద్ధి మరి ఆ సంక్షేమ పథకాలు కానీ నిధులు కేటాయిస్తున్నప్పుడు కూడా ఆ నిధులు మరి ఖర్చు అవుతున్నా కూడా మరి అభివృద్ధి గ్రోత్ ఈ పెరగట్లేదు అని అంటే వాటిని లోపభూయిష్టంగా అమలు చేయటం, మరి రాజకీయ పక్షాల ఇప్పుడు ఎవరైతే ఈ బ్యాక్వర్డ్ వెనకబడిన కులాలు ఉన్నారో వాళ్ళకి ఇచ్చే వాటిలో కూడా ఇవాళ మరి గతం నుంచి కూడా ఈ రాజకీయ పార్టీలు మరి వాళ్ళ యొక్క కార్యకర్తలు మరి నాయకుల కింది స్థాయి గ్రామ స్థాయి నాయకుల మరి అభివృద్ధి కోసం మరి ఈ పథకాల అమలులో కూడా మరి అటువంటి ఇంట్రెస్ట్ చూపి ఈ పథకాలు అమలు చేయటం వల్ల మరి లబ్ధిదారులైన వారికి అందరికి కూడా మరి మంచి కంటే కూడా మరి ఇప్పటి వరకు చెడే జరిగిందని చెప్పాలి. ఈ ఎట్లా అంటే మరి ఆ కేటాయించిన నిధులు ఏవైతే ఉన్నాయో మరి ప్రభుత్వం డైరెక్ట్గా మరి ఏ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మరి ఇతర ఇతర ఆలోచనలు లేకోకుండా మరి లబ్ధిదారుల యొక్క సంక్షేమమే ముఖ్యమని కనుక అనుకొని వాటిని అమలు చేసినట్టే ఈనాటికి మరి షెడ్యూల్ కులాలు తెగల వారికి ఇటువంటి పేదరిక పరిస్థితి ఇంకా దరిద్రంలో మగ్గటం అనేది ఉండకుండా ఉండేది. సరే, అలా ఉండకోకుండా మరి ఏం చేయాలి, ప్రభుత్వాలు ఏం చేయాలి అని అంటే ప్రభుత్వాలకి నేను ఖచ్చితంగా నంబర్ 1 ఇది సలహా ఇస్తున్నాను. నా సలహాని మీరు ఇంప్లిమెంట్ చేసినట్లయితే, 10 సంవత్సరాలు ఇంప్లిమెంట్ అమలు చేసినట్టయితే, నా సూచనల ప్రకారంగా ఖచ్చితంగా ఈ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల జనాలకి మీరు కేటాయిస్తున్న నిధులతోటి 10 సంవత్సరాలనే ఇప్పుడు మరి ఖచ్చితంగా బాగుపడి మరి అభివృద్ధిలో ముందుండటానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. ఎట్లా? ఇప్పటిదాకా మేము చేసిన వాళ్ళం పిచ్చోళ్ళమా, నీ సలహా లేదని కొంతమంది క్వశ్చన్ చేసేవారు కూడా మహాత్ములు ఉన్నారు. ఏమంటే మరి మా జిల్లాలో ఉన్నారు. మాది తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలోని ఒక కులం వారు మరి ఇక్కడ ఆ తీరుగా మరి ఇంకా ఎక్కువ చేస్తున్నారు. పైన అన్ని దేశాలు, దేశంలోని అన్ని రాష్ట్రాలతో పాటు ఇక్కడ ఇప్పుడు సంక్షేమ పథకాలు సంక్షేమ లబ్ధిదారులకి కాకోకుండా స్వలాభం కోసం చేస్తున్నటువంటి ఒక కులం మా ఖమ్మం జిల్లాలో దాన్ని ఇంకా ఎక్కువగా నీరుగార్చిన కులం ఒకటి ఉన్నది. సరే, అవన్నీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ముఖ్యంగా లబ్ధిదారుడే మరి బాగుపడాలనే లక్ష్యంతో ఇవ్వాలి అని అంటే లబ్ధిదారుడికి మీరు ఆ యొక్క సంక్షేమ పథకాలని ఎలా అమలు చేయాలని అంటే ప్రభుత్వం వారు మరి వారికి ఏమి ఇస్తున్నారో మరి ఆ పైసలు మరి డైరెక్ట్గా త్రూ మరి ఈ లబ్ధిదారుడికే పైసలు బ్యాంకుల నుంచి ఇవ్వాలి. ఆ బ్యాంకుల నుంచి నువ్వు ఈ యూనిట్ పెట్టు, ఆ యూనిట్ పెట్టు, ఇది చెయ్యి, అది చెయ్యి అనే మాట మీరు సూచనలు కానీ సలహాలు కానీ మరి అటు బ్యాంకర్స్ కానీ ప్రభుత్వం కానీ అటువంటి లేకోకుండా బేషరతుగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఆ క్యాష్ బ్యాంకుల ద్వారా కానీ మరి వారి అకౌంట్లో వేయటం కానీ మరి డైరెక్ట్గా మీరు ఏదైతే మరి పేదరిక నిర్మూలన లక్ష్యం అని చెప్తున్నారో మరి ఆ నిర్మూలన జరగాలంటే డైరెక్ట్గా లబ్ధిదారుడికి మీరు పెట్టిన సంక్షేమ పథకాలు అమలులో మరి ఆ క్యాష్ తీసుకొచ్చి మరి లబ్ధిదారుడికి ఇవ్వటం జరిగినట్లయితే మరి ఖచ్చితంగా ఈ 10 సంవత్సరాలే బాగుపడటానికి గ్యారంటీగా అవకాశం ఉంది అని నేను ఘంటాపథంగా చెప్పగలను. మరి అలా కాకోకుండా మరి గతంలో లాగా మరి యూనిట్ పెట్టాలన్నటువంటి షరతు కనుక మీరు కొనసాగిస్తే ఈ షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్ తెగల వారు ఇంకా ఆగమాగమై దేశం అధోగతి పాలై దేశము వీళ్ళని చవితి తల్లి చందంగా చూసి వీళ్ళ అభివృద్ధిని కాంక్షించుకోకుండా వీళ్ళ అణచివేతనే కాంక్షిస్తుందనేది ప్రజల్లో వచ్చే అవకాశం ఇంకా కొన్నాళ్ళకైనా వస్తుంది. కాబట్టి ఆ పాత విధానాలకి పాతర వేసి నేను చెప్తున్న కొత్త విధానాల ద్వారా డైరెక్ట్గా ప్రభుత్వం ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా లబ్ధిదారుడి ఖాతాలోకి అన్కండిషనల్గా ఆ డబ్బులు వేసి తాను ఇష్టం వచ్చినటువంటి పనికి ఉపయోగించుకొని మరి మీ అభివృద్ధి చేసుకోవటం వల్ల మీ అభివృద్ధి మీకు పైసలు ఇస్తున్నాం కాబట్టి మీ అభివృద్ధిని మీరే మరి ఖచ్చితంగా మరి జాగ్రత్తతో మీ కుటుంబం మీ అభివృద్ధి కోసం మీరు పాటుపడాలి, చేయాలని మరి దాంట్లోని నిపుణులైన వారితోటి ఈ బ్యాంకర్స్ కాకోకుండా ఇతరులు కాకోకుండా ప్రభుత్వ ఇతర సంస్థని ఏదైనా ఏర్పాటు చేసి మరి లబ్ధిదారుడు వాటిని ఉపయోగించుకొని మరి ఆగం చేయకోకుండా ఇచ్చిన డబ్బులు ఆ విధంగా చేయాలి. కానీ మరి వేరే మరి యూనిట్ పెట్టమన్నట్లయితే ఆ యూనిట్ తీసుకునే క్రమంలో అందరూ యూనిట్లు తీసుకుంటారు. ఇప్పుడు ఎక్కడో ఒక బర్రెలు ఇస్తున్నారు, అవి పెద్ద పెద్ద బర్రెలు, అవి ఇక్కడ కొన్ని ఆ ప్రాంతం నుంచి తెచ్చినవి ఈ ప్రాంతంలో సరిగా వాటి ఫలితాన్ని ఇవ్వవు, పాలు ఇవ్వవు, మరి అధిక మేత మేస్తాయి. ఇవన్నీ కారణాల వల్ల అనుకున్న లక్ష్యాన్ని లాభాల్లో చూడలేము. కాబట్టి ఈ గొర్రెలు, బర్రెలు ఇతరత్ర విషయ యూనిట్లు పెట్టుకోమని మీరు ప్రభుత్వం వారు ఎప్పుడు కూడా లబ్ధిదారు మీద మీ యొక్క దీనిని, మీ యొక్క అభిమతాన్ని, మీ యొక్క ఆకాంక్షని వాళ్ళ మీద రుద్దినట్టయితే లబ్ధిదారులు బాగుపడే కంటే చెడిపోయే పరిస్థితి ఎక్కువ ఉంటుంది. మరి కాబట్టి మీరు ఇచ్చే ప్రతి పైసా మీరు లబ్ధిదారుడికి స్వేచ్ఛగా ఇవ్వండి. లబ్ధిదారుడికి దీంట్లో డిపాజిట్ అనేది కేంద్ర ప్రభుత్వ ఆదాయానుసారంగా గత 4-5 సంవత్సరాల నుంచే ఈ డిపాజిట్ పెట్టాలి, సంక్షేమ పథకాలు తీసుకునేవారు అనేది లేదు. ఎవరు డిపాజిట్ అడక్కోకుండా, బ్యాంకర్లు వచ్చి నాకు యూనిట్ చూపించమని అనుకోకుండా అన్కండిషనల్గా ఈ యొక్క పథకాలకి మరి లబ్ధిదారుల ఎంపిక జరిగినప్పుడు ఆ లబ్ధిదారులకి డైరెక్ట్గా అన్కండిషనల్గా ఆ ధనాన్ని వాళ్ళకి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఒకనాడు ఈ నిరక్షరాస్యత ఈ కారణంగా ఆ డబ్బులు ఇచ్చిన డబ్బుల్ని కానీ లేకపోతే ఆ పథకాలను కానీ ఆ పథకాల్లో ఉన్న యూనిట్లు కానీ అమ్మి ఆగం చేసి ఆగమాగమైన సందర్భం ఉంది. కానీ ఈ రోజుల్లో మరి అట్లా ఆ ఇచ్చిన పైసలను ఆగం చేసుకునే లబ్ధిదారుడు ఎవడూ లేడు. ఇప్పుడు నువ్వు నేను నా పిల్ల నేనున్నా, నాకు ముగ్గురు కొడుకులు, నేను నా పిల్లల్ని పెద్ద చదువు చదివించుకొని ఆ విధంగా బాగుపడాలంట అని నేను కోరుకుంటా. నువ్వు బర్రెని కొనుక్కో, గొర్రెని కొనుక్కో అని అంటే మళ్ళీ నేను దాన్ని మార్చి తక్కువ రేటుకి అమ్మి నాకు వచ్చిన ధనంలో సగం ధనాన్ని పోగొట్టుకొని నేను బాగుపడాలంటే ఎలాగ బాగుపడతా? ప్రభుత్వాలు ఈ విధంగా ఆలోచించి ఖచ్చితంగా అన్కండిషనల్గా లబ్ధిదారులు ఎవరైతే ఈ సంక్షేమ పథకాలు పొందేవారికి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోని డబ్బులేసి మీ ఇష్టం నాయన మీరు బాగుపడాలనేటువంటి మరి సృజన కలిగినటువంటి నిపుణులతో వారికి మరి మీరు కౌన్సిలింగ్ ఇప్పించి అన్కండిషనల్గా వారికి బ్యాంకుల నుండి డబ్బులు ఇవ్వాలి. ఈ బ్యాంకులు అంటారా, బ్యాంకులు అంటే వ్యాపారం. వ్యాపారం చేసేవాడికి నువ్వు బాధ్యత అప్పచెప్పి గవర్నమెంటు, నీది రాష్ట్ర గవర్నమెంట్, అది కేంద్ర గవర్నమెంట్ పరిధిలో పనిచేసే బ్యాంక్ వ్యవస్థ. బ్యాంకింగ్ వ్యవస్థ లక్ష్యం ఏంటంటే వాళ్ళు వ్యాపారం చేయాలి, ఆ వ్యాపారం ద్వారా వాళ్ళు బ్యాంకులు అభివృద్ధి బాటలో కూడా లాభాలు గడించాలి. వ్యాపారం చేసేవాడికి మళ్ళీ వ్యాపారం చేసేవాడికి నువ్వు పెత్తనం ఇస్తున్నావు ప్రభుత్వం. వ్యాపారం చేసేవాడు ఏం చెప్తాడు? నువ్వు కూడా వ్యాపారమే చేయరా నాయన అంటది. మీ పిల్లలు చదివించుకొని బాగుపడమని చెప్పదు. ఇతర మరి మరి నువ్వు ఇల్లు కట్టుకుంటావా, లేకపోతే ఇంకా ఏమైనా చేసుకుంటావా, పిల్లలు పెళ్లి చేసుకుంటావా, ఏదైనా అభివృద్ధి అయిపోయింది. ఈ చేసుకునేవి అన్నీ కూడా అభివృద్ధి. ఈ అభివృద్ధిని నీకు నచ్చిన అభివృద్ధిని నువ్వు చేసుకో, దుర్వినియోగం అయితే చేయబాకు ప్రభుత్వం ఇచ్చేదని చెప్పే ఒక వ్యవస్థని మరి ఏర్పాటు చేసి ఆ వ్యవస్థ ద్వారా మరి వారికి అందరినీ ప్రిపేర్ చేసి వారి బ్యాంకులు అంటే బ్యాంకులు వ్యాపారం చేస్తాయి కాబట్టి వ్యాపార భావాల్ని ఈ లబ్ధిదారుడి మీద రుద్ది మరి ఆ లబ్ధిదారుడు వ్యాపారమే చేయాలని ఏంటి, వాడి అభివృద్ధి కోసం పిల్లలు చదువుకుంటే వాళ్ళ ఇంటి అభివృద్ధి కాదా? మరి పిల్ల పెళ్లి చేస్తే మరి వాళ్ళ భారం పోదా? నువ్వు ఆదుకునేది సంక్షేమం ఇచ్చేది ఏమిటికి? సుఖంగా సంతోషంగా ఉండటానికి. మరి పిల్ల పెళ్లి చేస్తే సుఖం కాదా ఇంట్లో? కనుక ఇవన్నీ గమనంలో తీసుకొని మీరు ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అన్కండిషనల్గా మరి లబ్ధిదారుడి ఖాతాలోకి ఇవ్వటం వల్ల ఖచ్చితంగా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఖచ్చితంగా ఏ ప్రభుత్వానికైనా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, భారతదేశంలో ఈ తీరుగా అమలు చేయటం వల్లనే సంక్షేమ పథకాలు అమలు అయ్యి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి అభివృద్ధి తొందరగానే జరిగి ఖచ్చితంగా పేదవాడు అభివృద్ధి చెందిండు ఈ భారతదేశంలో అనే మాట రావాలంటే ఇప్పటి నుంచి మీరు ప్రణాళిక వేసుకొని ఈ 10 సంవత్సరాల్లో ఈ విధంగా మీరు ఇచ్చే సంక్షేమాన్ని, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమాన్ని లబ్ధిదారుడి బ్యాంక్ అకౌంట్లోకే అన్కండిషనల్గా చేసి మరి ఆ పేదవాడి అభివృద్ధి కోసం పాటుపడితే మీరు చేసిన గొప్ప రొటీన్ పరిపాలన కాదు మీరు చేయవలసింది. ప్రతివాడు వచ్చి నేను వాడిచ్చిన దాన్ని నేను ఇంకొక 1000 2000 కలిపి ఇస్తాను, లేకపోతే ఒక 2 లక్షలు కల్పిస్తాను, అందువలన దేశం ఈ పేదరికం పోద్ది, మరి పేదలంతా సుభిక్షంగా ఉంటారని కోరుకోవటం అనేది అది ఎట్లనంటే అసలు ఎంత దారుణమైన విషయం అంటే పేదవాళ్ళు బాగుపడటానికి ప్రభుత్వం లోతులకు పోండి నాయన, లోతులకు పోయి ఆ యొక్క ప్రభుత్వ విధానాల్ని మార్చండి. ఇప్పుడు గతంలో ఉంది ఈ విధానం, బ్యాంకులలో వచ్చి బెదిరియటం, వాడు రాక తొలగిన వీడు అమ్ముకోవడం, వాడికి భయపడటం, వీడికి భయపడటం, ఆ మెటీరియల్ ఇచ్చేవాడు కిరాణా షాపు వాడికి భయపడటం, వాడికి కమిషన్ ఇవ్వటం, వాడు సగం దెంగటం, ఊళ్ళో ఈ పార్టీ నాయకుడు ఎవడైతుండో వాడు కొంత దెంగటం. ఏంటి ఇది? సంక్షేమం ఇయ్యాలనుకుంటున్నారా, ఇయ్యొద్దు అనుకుంటున్నారా? నేను ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని ఇద్దరికీ చెప్తున్నా, ఇద్దరు ప్రభుత్వాలు మీరిద్దరు కూడా ఖచ్చితంగా ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మరి పరిపాలిద్దామని వచ్చినారు. కానీ మీరు రొటీన్ పాలనకు భిన్నంగా మరి నిజంగా సంక్షేమం చేసే విధానాలు నేను ఈ చెప్పినటువంటి విధానాలు అవలంబించి లబ్ధిదారుల్ని ఎంపిక చేసి లబ్ధిదారుడికి డబ్బులు పోయి మరి అతను ఆ లబ్ధిదారుడు అతని కుటుంబం బాగుపడి మరి మీ ప్రభుత్వాలకి ఎంతో కొంత ఖచ్చితంగా మరి క్రెడిట్ దక్కి, గొప్పతనం దక్కి మళ్ళీ మళ్ళీ మీకు ఓట్లు వేయాలంటే ఈ అన్కండిషనల్గా ఈ సంక్షేమ పథకాలను అమలు చేసి మరి ఈ షెడ్యూల్ కులాలు తెగల యొక్క సమూహ జనాలు ఏవైతే ఉన్నారో అందరికీ మేలు చేసి కీర్తి పొంది మరి మీ యొక్క ఈ యొక్క ఒరవడికి శ్రీకారం చుట్టమని చెప్తున్నా. ఈ సెక్టార్లోని అనేక సమస్యలు ఉన్నాయి, పరిపాలన అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా దీన్ని తీసేయండి, ముందు ఈ సమస్యను తీసేయండి. మిగతా సమస్యల గురించి కూడా మేము అనేక మరి బాధ్యత గల ఈ దేశ పౌరులుగా మేము ప్రభుత్వాలకి ఖచ్చితంగా మా యొక్క సహకారం, మా సలహాలు, సూచనలు ఇస్తామని సగర్వంగా తెలియజేస్తూ మీ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా మంచి లక్ష్యం కోసం మీ ఇద్దరిని చూసి ఓట్లేశారు, మీ మీద నమ్మకం పెట్టుకున్నారు. మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకోకుండా ఖచ్చితంగా మీరు ఇచ్చే లోన్లు, సంక్షేమ పథకాలు ఏమైనా కానీ లబ్ధిదారుడి కోరిక ప్రకారంగా మాత్రమే వాటిని ఇంప్లిమెంట్ చేసి మీ ప్రభుత్వాల అభివృద్ధి మరి ఈ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారు మీ ప్రభుత్వాల హయాంలోనే అభివృద్ధి జరిగిందని మీరు ఖచ్చితంగా చాటుకొని మరి ఆ ప్రజలంతా కూడా మీకు రుణపడి మళ్ళీ మళ్ళీ ఓట్లు వేయించుకోవడానికి ఈ యొక్క నేను చెప్పినటువంటి అంశాలన్నింటినీ పరిశీలన చేసి తక్షణమే గతానికి సాంప్రదాయానికి భిన్నమైనటువంటి పరిపాలన ఈ సంక్షేమ విషయంలో మీరు అందించాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. సరే, ఈ మన SLR@5 ఛానల్కి మరి వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి మీరంతా మరి ఇటువంటి అనేక విలువైన అంశాలను మీ ముందుకు తీసుకొచ్చి ఈ ప్రజా సమస్యలను, మీకు అవసరమైనటువంటి విషయాలను మీ ముందుకు తీసుకొచ్చి మీకు మరింత నచ్చే అంశాలను తీసుకురావాలి అని అంటే మీరంతా కూడా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరంతా సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఇంకా ఇంతకంటే అనేకమైనటువంటి మంచి మంచి వీడియోలు మీ దగ్గరకు తీసుకొస్తాను. దాంట్లో ఎటువంటి సందేహం మీకొద్దు. మీరు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి నాకు నా ఛానల్కు లైక్లు మరి షేర్లు ఇస్తూ మరి మీ అమూల్యమైనటువంటి సూచనలు కూడా మీ కామెంట్ బాక్స్ నుంచి నాకు తెలియజేసి మీ తోడ్పాటును అందించమని మీ అందరినీ సవినయంగా కోరుతూ ముగిస్తున్నాను. మరో అంశంతో మరో ఎపిసోడ్లో కలుద్దాం.